ఇప్పుడు రెండవదిగా ఎవరిని హత్తుకోవాలి? భర్త భార్యను హత్తుకోవాలి, భార్య భర్తను హత్తుకోవాలి. ఇప్పుడు మొత్తుకునేవారు ఎక్కువైపోరు తప్ప హత్తుకునేవారు అరుదు. ఒకడన్నాడు అదురు అన్నాడు. ఎలా ఉన్నారు ఇప్పుడు? వాక్యము చెప్తున్న సత్యం ఏంటి? భర్త భార్యను, భార్య భర్తను హత్తుకోవాలి. ఇంకెవరిని హత్తుకున్నా ముప్పే. అవునా కదా? వాక్యం చెప్తున్న సత్యం అది. అందుకే ఇంకో మాట చెప్తాడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై ఒకటి వచనం చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై ఒకటి వచనం ఫాస్ట్గా. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను, చూసారా? పాత నిబంధనలో ఆదికాండ ఆరంభంలో చెప్పిన దేవుడు కొత్త నిబంధనలు ఎఫెసీయుల పత్రిక రాస్తూ చెప్తున్నాడు. ఇదిగో ఏమంటున్నాడో, ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి భార్యను హత్తుకోవాలి.